నీ ప్రపంచానికి నువ్వే రాజువి. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ స్టేట్మెంట్ని? అది నిజమో కాదో ఒక చిన్న కథ ద్వారా చూద్దాం. Welcome to Volga's World. ఒక రాజుగారు అడవిలో దారి తప్పి పయనిస్తూ ఒక పిల్లవాడిని చూసి, ఎవరు నువ్వు, ఇంత దట్టమైన అడవిలో ఏం చేస్తున్నావు అని అడిగారు. దానికి ఆ కుర్రవాడు, నువ్వెవరో చెప్పు అని తిరిగి ప్రశ్నిస్తాడు. అప్పుడు రాజుగారు, నేను ఈ దేశానికి మహారాజుని అంటాడు రాజు. నేను కూడా రాజునే అంటాడు ఆ పిల్లవాడు. ఏ దేశానికి ప్రశ్నించాడు రాజు. నాలో ఉన్న రాజ్యానికి అని సమాధానం చెప్పాడు ఆ కుర్రవాడు. నా రాజ్యంలో చైతన్యవంతులైన ప్రజలున్నారు, ఎన్నో జీవనదులున్నాయి, అభివృద్ధిని సాధించాలని అనుక్షణం పనిచేసే మంత్రులున్నారు. మరి నీ రాజ్యంలో ఎవరున్నారు అని అడిగారు రాజుగారు. దానికి ఆ పిల్లవాడు, నా రాజ్యంలో చైతన్యం గల మంత్రి లాంటి మనసు ఉంది. నా శరీరంలో అనేక జీవకణాలు జీవిస్తున్నాయి. నిరంతరం ప్రవహిస్తూ నా శరీరాన్ని ఉత్తేజపరిచే రక్తం ఉన్నది. అభివృద్ధిని సాధించడానికి
తపించే.
ఆలోచనలున్నాయి. మీ రాజ్యంలో మీ ఆదేశాలను ఎవ్వరైనా ధిక్కరించవచ్చు, కానీ నా రాజ్యంలో నా ఆదేశాలని ఎవ్వరూ ధిక్కరించలేరు. నా రాజ్యానికి నేనే సర్వాధికారిని. నేను ఎలా చెప్తే అలాగా నా మనసు నా బుద్ధి నడుచుకుంటుంది అన్నాడు పిల్లవాడు. నిజమే కదా. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, నిజానికి మన శరీరం మన ఆధీనంలోనే ఉంటుంది. మన మనస్సు మనం ఎలా చెప్తే అలా నడుచుకుంటుంది. మనసుని నీ ఆశలకు ఆశయాలకు అనుగుణంగా నడిచేటట్టుగా చేయగలిగితే నువ్వే రాజు అవుతావు. గొప్ప విజయాలు సాధించి సంపద కీర్తి గడిస్తావు, లేదా సామాన్యుడిలా మిగిలిపోతావు. ఏది కావాలో నువ్వే ఆలోచించుకో. మంచి ఆశయాలతో ఉన్నత శిఖరాలని చేరుకోవాలంటే నీ మెదడుకి పదును పెట్టు. దాన్ని నిరంతరం ఉత్తేజపరుస్తూ తగిన శ్రమ చేసి నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించు. కథ కంచికి మనం ఇంటికి. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.